హలో నమస్తే, నేను Journalist YNR. చంద్రబాబు కోవర్టులు, తెలంగాణ రాజకీయాల్లో చంద్రబాబు కోవర్టులకు సంబంధించిన చర్చ, తెలంగాణ రాజకీయాల్లో చంద్రబాబు శిష్యులకు సంబంధించిన చర్చ, తెలంగాణ రాజకీయాల్లో చంద్రబాబు ప్రయోజనాలకు సంబంధించిన చర్చ, తెలంగాణ రాజకీయాల్లో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ప్రవేశానికి సంబంధించిన చర్చ గడిచిన కొద్ది రోజులుగా విస్తృతంగా జరుగుతోంది. సో తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేశారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారితో ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయన తెలంగాణ ప్రయోజనాలకి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు అంటూ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ ఆరోపణ చేస్తూ వచ్చింది. ఆరోపణలకు సంబంధించి నిర్దిష్టమైన ఆధారాలు ఉన్నాయంటూ నిన్న హరీష్ రావు తన సుదీర్ఘ ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్తూ వచ్చారు. ఆయన చెప్తున్న దాని ప్రకారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హైదరాబాద్లోని ప్రగతి భవన్కి వచ్చి ఇక్కడ ముఖ్యమంత్రితో సమావేశమైన సందర్భంగా ఆ తర్వాత ఇమీడియట్గా బనకచర్లపైన కేంద్రానికి లేఖ రాశారు. బనకచర్లపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో అంటే ప్రగతి భవన్ కేంద్రంగానే బనకచర్లకు సంబంధించిన చర్చ, బనకచర్లకు సంబంధించిన కుట్ర, తెలంగాణ రాష్ట్రానికి వ్యతిరేకంగా కుట్ర జరిగింది అనేది బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణ. సో ఆ తర్వాత తెలంగాణకు సంబంధించిన ఇరిగేషన్ మంత్రి విజయవాడకి వెళ్ళి చంద్రబాబుతో సమావేశమయ్యారు సతీ సమేతంగా. ఆ సమావేశం తర్వాత బనకచర్లపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరింత ముందుకు వెళ్ళింది అనేది తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వచ్చిన మాట. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన చంద్రబాబు నాయుడిని సాటిస్ఫై చేయడం కోసం, చంద్రబాబు నాయుడికి సంబంధించిన ప్రయోజనాల కోసం తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ సర్కార్ పనిచేస్తోంది అనేది బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న విమర్శ. సరే, బీఆర్ఎస్ పార్టీ రాజకీయపరమైన కోణంలో ఈ విమర్శ చేస్తుంది అని భావించవచ్చు. కానీ తెలంగాణ ప్రయోజనాలకు విరుద్ధంగా ప్రాజెక్టుల నిర్మాణానికి సంబంధించి పాటించాల్సిన నిబంధనలు పాటించకుండా చంద్రబాబు నాయుడు సర్కార్ వ్యవహరిస్తోంది అనేది క్లియర్గా కనపడుతోంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఏజెన్సీసు బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదనలు ప్రస్తుతానికి హోల్డ్ చేసి పక్కన పెట్టాయి. సో ఇది బనకచర్లకు సంబంధించిన అంశం. ఈ అంశం పైన బీఆర్ఎస్, కాంగ్రెస్, టీడీపీల మధ్య చర్చ జరుగుతుండగా, విమర్శలు ప్రతి విమర్శలు ఉండగా, తెలంగాణకు సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా 2 రోజుల క్రితం ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా ఆయన చెప్పిన మాట, బీఆర్ఎస్ పార్టీ చంద్రబాబు అనే వ్యక్తిని ఒక బూచిగా చూపించి రాజకీయం చేయాలనుకుంటోంది అని మాట్లాడారు. సో అంటే చంద్రబాబు తప్పేమీ లేదు, చంద్రబాబు ఏం తప్పు చేశారు అని రేవంత్ రెడ్డి సర్టిఫై చేసినట్టుగా ఆయన మాట్లాడారు. రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు పైన ఫైట్ చేస్తూ ఉంటే తెలంగాణ కోసం ఫైట్ చేస్తున్నారు లాంటి ఒక ఇంప్రెషన్ ఉండేది. చంద్రబాబు నాయుడు తప్పేంటి, బీఆర్ఎస్దే తప్పు అని మాట్లాడడం ద్వారా ఆయన చంద్రబాబు పట్ల కాస్త సాఫ్ట్ కార్నర్తో ఉన్నారు అలాంటి ఒక ఇంప్రెషన్ని కల్పించారు. అంతేకాదు, గతంలో మాకు ఒక 500 టీఎంసీలు కృష్ణాలో, 1000 టీఎంసీలు గోదావరిలో ఇస్తే మేము సైలెంట్గా ఉంటా ఉంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన కూడా చేశారు. ఆ ప్రతిపాదన పైన కూడా తీవ్రమైన నిరసన తెలంగాణలోని సాగునీటి రంగ నిపుణుల నుంచి, తెలంగాణ సమాజం నుంచి కూడా వ్యక్తమైంది. అది సరైన ప్రతిపాదన కాదు అని గమనించిన తర్వాత ఆ తర్వాత ముఖ్యమంత్రి కూడా ఆ ప్రతిపాదనని వెనక్కి తీసుకున్నట్లుగా కనపడింది. సో ఈ నేపథ్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తోంది తప్పు, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ సర్కార్ చేస్తోంది తప్పు అనే మాటకు బదులు తెలంగాణకు సంబంధించిన ప్రతిపక్షం చేస్తోంది తప్పు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని తప్పు పడితే ఎలా అని మాట్లాడడం అనేది చంద్రబాబు నాయుడు గారితో రేవంత్ రెడ్డికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయో, లేకపోతే చంద్రబాబు నాయుడుని విలన్గా చూపించే ప్రయత్నము, తెలంగాణ పాలిట ఇబ్బందులు కలిగించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఆయన్ని తప్పుపట్టే ప్రయత్నం తెలంగాణ ప్రభుత్వం వైపు నుంచి జరగట్లేదు అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారాన్ని కల్పించింది. ఈ మీటింగ్ జరిగి ఇదంతా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ తెలంగాణ రాజకీయాల్లో జరుగుతున్న సందర్భంలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన MLA Anirudh Reddy కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఆయన వ్యాఖ్యలు తెలంగాణ కాంగ్రెస్లో గుబులు పుట్టిస్తున్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రి మాట్లాడుతున్న దానికి విరుద్ధంగా, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్న దానికి విరుద్ధంగా, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్న దానికి సమర్థనగా, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు రేజ్ చేస్తున్న ఆరోపణలకు బలం చేకూర్చేలా ఓ కాంగ్రెస్ MLA Anirudh Reddy మాట్లాడారు. Jadcherla MLA ఆయనే మాట్లాడారు. ఆయన చెప్తున్నారు, తెలంగాణ మొత్తం, తెలంగాణలో ఇప్పుడు వర్క్స్ అన్నీ, తెలంగాణలో కాంట్రాక్టులన్నీ చంద్రబాబు కోవర్ట్లు చేస్తున్నారు అని చెప్పారు. సో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న కాంట్రాక్టులన్నీ చంద్రబాబు కోవర్ట్లు చేస్తున్నారు అని చెప్తున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే. సో కాంగ్రెస్ ఎమ్మెల్యే మాట్లాడుతున్న మాటలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు చేస్తున్న ఆరోపణలను ఎండార్స్ చేస్తున్నాయి. సో ఆ కాంట్రాక్టులు ఎవరైతే చేస్తున్నారో, ప్రాజెక్టులు ఎవరైతే ఇక్కడ కడుతున్నారో, తెలంగాణ ప్రాజెక్టులు కడుతున్న ఆంధ్ర కాంట్రాక్టర్లు, ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన కోవర్ట్లు, ఇక్కడ ఇంకా రకరకాల కాంట్రాక్ట్ పనులు చేస్తున్న వాళ్ళంతా కూడా వాళ్ళు చంద్రబాబు నాయుడు కోవర్ట్లుగా పనిచేస్తున్నారు. కాబట్టి కాంట్రాక్టులన్నింటినీ రద్దు చేయాలి, తెలంగాణలో వీళ్ళెవరూ కూడా పనులు చేసే పరిస్థితి లేకుండా చేయాలి, చంద్రబాబు కోవర్ట్లకు తెలంగాణలో పనులు ఇవ్వకూడదు, తెలంగాణలో పనులు చేసుకుంటున్న చంద్రబాబు కోవర్ట్లు తెలంగాణకు విరుద్ధంగా పనిచేస్తున్నారు, తెలంగాణలో పనులు చేస్తూ, తెలంగాణలో వర్క్ చేస్తూ తెలంగాణ ప్రయోజనాలకు విరుద్ధంగా పనిచేస్తున్న చంద్రబాబు నాయుడుకి వాళ్ళు కోవర్ట్లుగా పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళ పనులు, వీళ్ళ కాంట్రాక్ట్లు ఇక్కడ రద్దు చేయండి అనేది Anirudh Reddy వాదన. ఇక్కడ వీళ్ళ పనులు రద్దు చేస్తే, వీళ్ళకి ఇచ్చిన కాంట్రాక్టులు రద్దు చేస్తే వీళ్ళంతా అప్పుడు పోయి చంద్రబాబు పైన ప్రెజర్ తెస్తారు, నీ కారణంగా, నీకు మేము కోవర్ట్లుగా ఉన్న కారణంగా మేము తెలంగాణలో పనులు చేసుకోలేకపోతున్నాం, కాంట్రాక్టులు చేసుకోలేకపోతున్నాం అని చంద్రబాబు పైన ఒత్తిడి తెస్తారు. అప్పుడు ఆయన బనకచర్ల ప్రాజెక్టుని ఆపేస్తారు. ఇది Anirudh Reddy చెప్తున్న లాజిక్. సో మొత్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కోవర్ట్లకు సంబంధించిన వ్యాఖ్య, చంద్రబాబు కోవర్ట్లకు సంబంధించిన వ్యాఖ్య, మా ప్రభుత్వంలో చంద్రబాబు కోవర్ట్లు పనిచేస్తున్నారు అంటూ చేసిన వ్యాఖ్య ఖచ్చితంగా ఆసక్తికరంగా మారింది తెలంగాణ రాజకీయాల్లో. అంతేకాదు, ఇదే Anirudh Reddy గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ సర్కార్ పైన తీవ్రమైన విమర్శలు చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం అంశానికి సంబంధించి. తిరుమలకు వెళ్ళిన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యేలను కనీసం పట్టించుకోవట్లేదు, కనీసం దర్శనాలు కూడా ఇవ్వట్లేదు, ఇలా అయితే ఎలా అంటూ ఆయన ఓపెన్గానే అక్కడ స్వామివారి ముందే మాట్లాడడం చూసాం. తెలంగాణ వాళ్ళను పట్టించుకునే పరిస్థితి లేదు కాబట్టి ఎందుకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళని మనం ఇక్కడ తెలంగాణలో పట్టించుకోవాలి ఇలాంటి ఒక లాజిక్ని కూడా ఆయన తీసుకొచ్చి మాట్లాడడం చూసాం. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణ ఎమ్మెల్యేలకు 2 రోజులు 3 రోజులు లెటర్లని అలౌ చేస్తామంటూ ఒక నిర్ణయం తీసుకుంది టీటీడీ. సో ఇది నడుస్తున్న నేపథ్యంలో తాజాగా Anirudh Reddy చేసిన వ్యాఖ్యలతో మరోసారి తెలంగాణ రాజకీయాల్లో కోవర్ట్ల చర్చ ఉంది. అయితే Anirudh Reddy చేసిన వ్యాఖ్యల పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యులు కానీ, పార్టీకి సంబంధించిన ముఖ్యులు కానీ ఇప్పటివరకు ఎక్కడా రెస్పాండ్ అవ్వలేదు. ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు అనేది కూడా ఆసక్తి కలిగిస్తోంది. గతంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలంగాణకు సంబంధించిన మంత్రి, రెవెన్యూ మంత్రి, ఆయన స్థానిక ఎన్నికలకు సంబంధించి 2-3 రోజులు నోటిఫికేషన్ వస్తుంది, 2-3 రోజులు ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ ప్రారంభం కాబోతుంది అంటూ ఓ కార్యకర్తల సమావేశంలో ఒక కామెంట్ చేశారు. ఆ కామెంట్ పైన పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఆయన ఫోన్లో సీరియస్ అయ్యారంటూ వార్తలు వచ్చాయి. పొంగులేటి పైన మహేష్ గౌడ్ అసహనం, ఆగ్రహం, ఎలా మీరు అలా ఎన్నికల గురించి మాట్లాడతారని చెప్పినట్టుగా వార్తలు వచ్చాయి. కానీ మీ ప్రభుత్వంలో కాంట్రాక్టులు చేస్తున్న వాళ్ళు చంద్రబాబు నాయుడు కోవర్ట్లు అంటూ మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మాట్లాడితే ఎందుకు పీసీసీ అధ్యక్షుడు ఇప్పటివరకు రెస్పాండ్ అవ్వలేదు? పీసీసీ అధ్యక్షుడు ఎందుకు Anirudh Reddy గురించి, ఆయన వ్యాఖ్యల గురించి ఆరా తీయలేదనేది అర్థం కాని ప్రశ్నగా ఉంది.